Welcome to star9 news.
June 2 Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో కొత్తగూడెం టీబీజీకేఎస్ కార్యాలయం నుంచి బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అమరవీరులకు టీబీజీకేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Kapu Krishna, municipal chairperson Kapu Seethalakshmi, municipal కౌన్సిలర్లు అమరవీరులకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాపు కృష్ణ మాట్లాడుతూ ఎందరో అమరుల త్యాగ ఫలితంగా తెలంగాణ సిద్ధించిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు KCR, party working president KTR, TBGKS రాష్ట్ర అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి, కొత్తగూడెం మాజీ శాసనసభ్యులు వనమ వెంకటేశ్వరరావు సూచనలతో తెలంగాణ అమరుల త్యాగాలను స్మరిస్తూ జూన్ 2 తెలంగాణ రాష్ట్ర అవతరణ సందర్భంగా టీబీజీకేఎస్ కార్యాలయం నుండి కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వరకు కొవ్వొత్తులు వెలిగించి ర్యాలీ నిర్వహించి అమరవీరులకు ఘన నివాళులు అర్పించడం జరిగిందన్నారు. 1969లో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందని, ఆనాటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను అణగదొక్కుతున్న నేపథ్యంలో 350 మందిని చంపడం జరిగిందని, 2001లో 1200 మంది తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్నారని, వారి ప్రాణ త్యాగాల ఫలితంగానే తెలంగాణ వచ్చిందని తెలిపారు.
తెలంగాణ వీరులకు జోహార్, తెలంగాణ అమృత వీరులకు జై తెలంగాణ.
కొవ్వొత్తులు పెట్టండి.
ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెడదామా?
ఇక్కడ పెట్టాను. విడిపూలు విడిపూలు.
మంచిగా అటు ఇటు నిల్చోమని.
అటు ఇటు మంచిగా ఈ షేప్లో నిలబడితే.
తెలంగాణ
కేసీఆర్ గారి నాయకత్వం ktr గారి నాయకత్వం వనమా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ. ఎందరో అమరుల త్యాగఫలం వల్ల మనకు తెలంగాణ సిద్ధించడం జరిగింది. కేసీఆర్ గారి ఇన్స్ట్రక్షన్స్, అలాగే మన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం, అలాగే మన స్థానిక మాజీ శాసనసభ్యులు వనమా వెంకటేశ్వరరావు గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం, అలాగే టీబీజీకేఎస్ ప్రెసిడెంట్ రాజిరెడ్డి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనము ఈరోజు ఏదైతే తెలంగాణ అమరులు ఉన్నారో వాళ్ళకి నివాళులు అర్పించి మనము వారికి గొప్పగా నివాళులర్పించడం జరిగింది. అలాగే కొవ్వొత్తుల ర్యాలీ కూడా నిర్వహించి ఈరోజు టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే మనకేదైతే 1969 నుండి తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిందో ఆనాటి నుండి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మనల్ని తెలంగాణ ఉద్యమకారులను అణగదొక్కుతూ అప్పుడు 350 మందిని చంపడం జరిగింది. తర్వాత మరొకసారి 2001 నుండి ఉద్యమం స్టార్ట్ అయితే 1200 మంది కూడా ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగింది తెలంగాణ కోసం. తెలంగాణ వారి ఆత్మ బలిదానాల వల్లనే తెలంగాణ ఏర్పడ్డదని తెలియజేస్తూ.